హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో మీకు నూతన వెంచర్ చూపిస్తున్నానండి. మీరు చూడొచ్చు, ఇది నూతన వెస్ట్ బైపాస్ అండి. విజయవాడ సిటీకి ఆనుకొని ఉంది. లొకేషన్ పి నైనవరం ఏరియా అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది మొత్తం ట్యూనింగ్ వేస్తారండి. మీ ప్లాటింగ్ అంతా ట్యూనింగ్ వేస్తారు. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇదంతా మీకు చాలా దగ్గరగా ఉందండి ఈ బైపాస్. విజయవాడ సిటీకి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో మీరు చూడొచ్చు, ఆ వ్యూ కనిపిస్తుంది. Vijayawada city location to west బైపాస్కి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ వెంచరు, నూతన వెంచరు. గజం పదహారు వేలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఇళ్లకు దగ్గరగా ఉంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్ అండి. మీరు చూడొచ్చు. ఈ దగ్గరగా ఓ గ్యాస్ కంపెనీ కూడా ఉందండి. పక్కనే ఇళ్ళ నివాసాలు ఉన్నాయండి. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. విజయవాడ సిటీకి కేవలం ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. పదహారు వేలు మాట్లాడుకోవచ్చు. ప్లాన్ కూడా పెట్టానండి. ఇలా ట్యూనింగ్ వేస్తారు. కావాల్సిన.